So hi guys, Pushpa two రికార్డ్ని పెద్ది సినిమా బ్రేక్ చేస్తుందా? అంత సీన్ ఉందా? అంత హైప్ యాంటిసిపేటెడ్ ఇండియాలో ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారా? అంత సీన్ ఉందా బ్రేక్ చేయడానికి? మొత్తం రికార్డ్స్ అన్ని ఏరియాలో మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెంబర్ వన్ మన తెలుగు స్టేట్ నుంచి అయితే రావాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమా అయితే తెలుగు స్టేట్ నుంచి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. పుష్ప టూ టోటల్గా అయిపోస్తున్నా మన తెలుగు స్టేట్లో రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి మూడు వందల యాభై కోట్ల గ్రాస్. అంత సీన్ ఉందా పెద్ద సినిమాకి ఈ రికార్డ్ బ్రేక్ చేయడానికి ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కేరళ. కేరళలో పుష్ప టూ తొమ్మిది కోట్ల షేర్, ఇరవై కోట్ల గ్రాస్. పెద్ద సినిమాకి ఇక్కడ ఛాన్సే లేదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది తమిళనాడు. తమిళనాడులో ముప్పై ఆరు కోట్ల షేర్, ఎనభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది పుష్ప టూ సినిమా. పెద్ద సినిమా ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తుందంటే అంత సీన్ అయితే లేదని చెప్పుకోవచ్చు. అంతమంది ఈగలు అయితే వీట్ వెయిట్ చేస్తలేరు తమిళనాడు వాళ్ళని చెప్పుకోవచ్చు పెద్ద సినిమా కోసం. నెక్స్ట్ వచ్చేసరికి కర్ణాటక. కర్ణాటకలో పుష్ప టూ యాభై ఐదు కోట్ల షేర్, రన్ సారీ నూట ముప్పై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. అంత సీన్ ఉందా ఇంత పెద్ద రికార్డ్ని బ్రేక్ చేసి పెద్ద సినిమాకి ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మాట్లాడుకోవాల్సింది బాలీవుడ్, అంటే హిందీ వాళ్ళు. బాలీవుడ్లో పుష్ప టూ ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల గ్రాస్, నెట్ వచ్చేసరికి నాలుగు వందల కోట్ల నెట్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. అంత సీన్ అయితే లేదు. దీనిలో ఒక వన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తుందా పెద్ది, కామెంట్ చేయండి. నెక్స్ట్ మాట్లాడుకోవాల్సింది ఓవర్సీస్. ఓవర్సీస్లో పుష్ప టూ అయితే నిజంగా Rampage సృష్టించిందని చెప్పుకోవచ్చు. నూట ముప్పై కోట్ల షేర్, రెండు వందల నలభై కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా పెద్ద సినిమాకి అయితే పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. అలా చూసుకుంటే పుష్ప టూని ఎక్కడైతే పెద్ద సినిమా అయితే బ్రేక్ చెయ్యదు. ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ వచ్చినా దీనిలో సగం మాత్రమే బ్రేక్ చేస్తుంది. కానీ మొత్తానికి అయితే ఎక్కడ ఏ ఏరియాలో అయితే బ్రేక్ చేయడానికి అయితే పెద్ద సినిమాకి అయితే ఛాన్స్ అయితే అంత లేదని అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి మీరేమనుకుంటున్నారు? పెద్ద సినిమా పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేస్తుందా అన్ని ఏరియాస్లో? నేను ఇప్పటివరకు చెప్పింది మన తెలుగు స్టేట్లో, బాలీవుడ్లో, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఇంకా మన ఓవర్సీస్ నుంచి అయితే చెప్పిన. సో వీటిలో ఎక్కడైతే పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే పెద్ద సినిమాకి అయితే లేదు. ఈ సినిమా కోసం ఈగలు అయితే యాంటిసిపేటెడ్ అయితే ఇండియాలో అయితే ఎక్కువైతే లేదని చెప్పుకోవచ్చు. ఒకసారి బుక్ my show app తీసి చూడండి, పెద్ద సినిమా కోసం ఇంట్రెస్ట్ అయితే మీకే చూపిస్తుంది. సో ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే ఈ సినిమాకైతే ఎప్పుడు వచ్చినా సరే two thousand twenty six March twenty seventh అయితే వస్తుంది. అప్పుడు వచ్చినా సరే ఏ రికార్డ్ అయితే బ్రేక్ అవ్వద్దు. ఈ సినిమాతో సగంలో సగం కూడా కొట్టలేకపోతుంది అని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. బ్రేక్ చేసే ఛాన్స్ హీరోకు ఉందంటే హీరో ప్రీవియస్ మూవీ వచ్చేసరికి తెలిసిందే, గేమ్ చేంజర్ ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో నేను నాకన్నా మీకే బాగా తెలుసు. సో పెద్ది సినిమాకి ఎక్కడ ఏ ఏరియాలో కూడా బ్రేక్ చేయదు పుష్ప టూ రికార్డ్ని. పుష్ప టూ రికార్డ్స్ అయితే సేఫ్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో పుష్ప టూ సినిమాని ఇంకా ఏ సినిమా బ్రేక్ చేస్తుంది, ఏ సినిమా బ్రేక్ చేయలేదో ఆ వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ ఈ వీడియో మీకు బాగా నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching. So bye, see you.